Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు ట్రై మెథడ్స్కి సంబంధించిన వీడియో చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. లాస్ట్ వీడియోలో మనము బోధనోపకరణాలలో ఫస్ట్ది వార్షిక యూనిట్, వార్షిక ప్రణాళిక గురించి చూద్దాం కదా. ఇప్పుడు యూనిట్ మరియు పీరియడ్ ప్రణాళిక గురించి చూద్దాము. మూడు ప్రణాళికలు చెప్పాను. ఫస్ట్ వార్షిక ప్రణాళిక చెప్పాను. ఇప్పుడు యూనిట్ మరియు పీరియడ్ ప్రణాళిక గురించి ఈ క్లాస్లో చూద్దాము. యూనిట్ ప్రణాళిక దీనినే పాఠ్య విభాగం లేదా అంశ పథకం అని కూడా అంటారు. వార్షిక ప్రణాళిక కంటే సంక్షిప్తమైనది. వార్షిక ప్రణాళిక కంటే సంక్షిప్తమైనది అంటే యూనిట్ ప్రణాళిక అనేది వార్షిక ప్రణాళికలో ఒక అంతర్భాగం. వార్షిక ప్రణాళిక ఉంది కదా, వార్షిక ప్రణాళికలోనే ఉన్న టాపిక్లోనే యూనిట్ ప్రణాళిక ఉంటుంది. వార్షిక ప్రణాళికలోని ప్రతి యూనిట్కి యూనిట్ ప్రణాళిక తయారు చేసుకోవాలి. వార్షిక ప్రణాళికలోనే ప్రతి యూనిట్, ఇప్పుడు ప్రతి ఒక్క ఒక్కొక్క ఒక్కొక్క బుక్కి ఒక్కొక్క యూనిట్ ఉంటుంది కదా, ఆ యూనిట్ ప్రణాళికను తయారు చేసుకోవడం ఏంటి? ఒక యూనిట్ ఎలా బోధన చేయాలో ముందుగానే రాసుకోవడాన్ని యూనిట్ ప్రణాళిక అంటారు. అంటే ఒక లెసన్, ఒక యూనిట్ ఉంది, ఒక యూనిట్ని మనం ఎలా తయారు చేయాలి, ఎలా బోధన చేయాలి, విద్యార్థులకి ఎలా ఏ విధంగా అర్థమయ్యేలా చెప్పాలి అనే ప్లాన్ చేసుకోవడమే యూనిట్ ప్రణాళిక అంటారు. దగ్గర సంబంధం కలిగిన ఒక సుదీర్ఘమైన విషయాన్ని యూనిట్ అంటారు. యూనిట్ గురించి ఎవరెవరు ఏమేమి నిర్వచనాలు చెప్పారో చూద్దాము. యూనిట్ గురించి ఫస్ట్ చెప్పింది ఎవరు? ప్రెస్టన్. ప్రస్తు పరస్పర సంబంధం కలిగిన సుదీర్ఘమైన విషయమే ప్రెస్టన్ చెప్పారు. అలాగే చాలా జాగ్రత్తగా ఎంపిక చేసుకొని విద్యార్థుల అవసరాలు, అభిరుచులు అనుగుణంగా వేరు చేసిన విషయమే భాగ్య బాహ్య రూపం. ఎవరు చెప్పారు? సాంఫర్డ్. అంటే వాళ్ళ అవసరాలు, అభిరుచులను వేరు బాహ్య విషయం భాగభాగ్యంగా చెప్పడమే సాంఫర్డ్. ఒక next Henry Morrison. Henry Morrison ఏం చెప్పారు? మొరిసన్ ఒక కళ కానీ, శాస్త్రం కానీ, ప్రవర్తన కానీ పరిసరంకు సంబంధించిన ఒక సమగ్ర పరిసరాల గురించి, ఒక శాస్త్రం, కళ వీటన్నింటి గురించి సమగ్ర అధ్యయనం ఏం చెప్పారు? హెన్రీ మొరిసన్. అలాగే వెస్లీ ఏం చెప్పారనంటే విద్యార్థులలో అంతర్లీనంగా దాగి ఉన్న అభిలషణీయమైన ఫలితాలను బయటకు తీయడాన్ని క్రమ పద్ధతిలో పొందుపరిచిన విషయ అనుభవాల నిర్మాణ అంశం. వాళ్ళ అంతర్భాగంలో దాగి ఉన్న అభిలాషణీయను బయటికి తేవడమే అని చెప్పింది ఎవరు? వెస్లీ. నెక్స్ట్ సాంఘిక అధ్యయనంలో బోధనాభ్యసనం అన్నది ఏమిటి, ఎలా అనే ముఖ్య విషయాలను బోధించే ప్రశ్నలను జవాబు చెప్పి బోధనాభ్యసన ప్రణాళిక అని చెప్పింది ఎవరు? రీచర్డ్. రీచర్డ్ ఎవరు ఏ యూనిట్ ప్రణాళికలో చెప్పారు. అలాగే ట్రస్ట్ అని ఏం చెప్పారు అని అంటే అభ్యాసకుడు సమీక్ష పూర్వక పరిచయం క్రింద ఊహించే విషయ సమాచార సమూహం అని చెప్పింది ఎవరు? ట్రస్టన్. నెక్స్ట్ యూనిట్ ప్రణాళిక సోపానాలు చూద్దాము. యూనిట్ ప్రణాళికలు ఏమేమి ఉండాలి? ఒకటి, వీటిలో రెండు రకాలు ఉన్నాయి, నాలుగు నాలుగు రకాలు ఉన్నాయి. అవి ఏంటి చూద్దాం. ప్రారంభ సోపానం. ప్రారంభ సోపానంలో ఏముంటుంది? పాఠాంశం విద్యార్థులను ప్రేరేపించడం, పూర్వజ్ఞాన పరిశీలన, మానసికంగా వారిని సంసిద్ధం చేయడం. అంటే ఫస్ట్ ఇప్పుడు యూనిట్ స్టార్ట్ చేసే ముందు మనం ఫస్ట్ ఏం చేయాలి అని అంటే వారు ఏం చదువుకున్నారో పూర్వజ్ఞానం లాస్ట్ క్లాస్లో అయిపోయిన దానిని తిరిగి మనం వారిని అర్థమయ్యే విధంగా క్వశ్చన్స్ అడగడం, వాళ్ళని సంసిద్ధం చేయడం అనేది చేయాలి. ఫస్ట్ ఏం చేయాలి? ప్రారంభ సోపానం. నెక్స్ట్ అభివృద్ధి పరిచే సోపానం ఏంటి? పాఠ్యాంశ బోధన జరిగే సోపానం. పాఠ్యాంశ అంటే క్లాస్లో లెసన్ జరిగే సోపానం. విద్యార్థులకు నూతన అనుభవాలను అందించేది మరియు విద్యార్థుల భావనల వికాసం చెందే సోపానం. అలాగే బోధన అభ్యాసన నిర్వహణల సోపానం. నెక్స్ట్ అర్థమైంది అనుకుంటే సంగ్రహరించే సోపానం అంటే యూనిట్లోని ముఖ్యాంశాలను అంటే తిరిగి గుర్తు చేసుకోవడం. యూనిట్లోని తిరిగి గుర్తు చేసుకోవడం ఏంటి? సంగ్రహరించే రూపానం. నెక్స్ట్ ఉపసంహారక సోపానం అంటే ఏంటి? మూల్యాంకనం. ఇప్పుడు క్లాస్లో అయిపోయినాక ఫస్ట్ లాస్ట్లో ఏంటుంది? మూల్యాంకనం. అదేం స ఉపసంగ్రహణ మూల్యాంకనం. అలాగే యూనిట్ ప్రణాళిక అయిపోయింది కదా. ఇప్పుడు థర్డ్ వన్ ఏంటి? పీరియడ్ పథకం లేకపోతే పాఠ్య పథకం లేకపోతే పీరియడ్ ప్రణాళిక. పీరియడ్ ప్రణాళిక గురించి చూద్దాము. ఈ పీరియడ్ ప్రణాళికలో ఏమేమి ఉన్నాయి అని అంటే పీరియడ్ పథకం మరియు పాఠ్య పథకం బోధనకు ఒక రోజు ముందుగా తయారు చేసుకోవాలి. అలాగే యూనిట్లోని సబ్ యూనిట్ నందు ఒక పీరియడ్లో బోధించడానికి తగిన విషయంపై తయారు చేసే పథకం పీరియడ్ పథకం. ఒక యూనిట్ యూనిట్లోని సబ్ యూనిట్ మళ్ళీ ఆ పీరియడ్లో బోధించడానికి తగిన విషయం అంటే పీరియడ్లో ఏ ఏ క్లాస్లో మనం ఏ ఏ లెసన్లలో ఏ విషయం ఎలా చెప్పాలి అనేది ప్లాన్ చేసుకోవడమే పీరియడ్ పథకం. అలాగే సమీప భవిష్యత్తులో ఉపాధ్యాయుడు జరగబోయే చర్య కోసం రూపొందించిన పథకమే you period పథకం. నెక్స్ట్ ఒక యూనిట్ బోధించుటకు ఎన్ని పీరియడ్లు అవసరం అవుతాయో ప్రతి పీరియడ్కు ఒక పీరియడ్ ప్రణాళిక తయారు చేసుకోవాలి. చెప్పాను కదా, ఒక యూనిట్కి ఎన్ని పీరియడ్లు అవసరం ఉంటాయో ఆ పీరియడ్లో ఏ ఏ క్లాస్లో ఏ ఏ లెసన్లు ఎలా చెప్పాలి అనేది తయారు చేసుకోవాలి ముందుగానే. పీరియడ్ ప్రణాళిక అనేది యూనిట్ ప్రణాళికతో అంతర్భాగం ఉంటుంది. పీరియడ్ పీరియడ్ ప్రణాళిక యూనిట్ ప్రణాళికకి అంతర్భాగం ఉంటుంది. యూనిట్ ప్రణాళిక వార్షిక ప్రణాళికకు అంతర్భాగంలో ఉంటుంది. నెక్స్ట్ పీరియడ్ ప్రణాళిక నిర్వచనాలు చూద్దాము, ఎవరెవరు ఏమేమి చెప్పారు అనేది. లస్టర్ బి స్టాండ్ ఏం చెప్పారంటే పాఠ్యపుస్తకం ఒక వాస్తవంగా ఒక కార్యాచరణ ప్రణాళిక. పాఠ్యపథకం అనేది తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఆచరణలో పెట్టే క్రియాత్మక పథకం. అంటే తరగతి గదిలో చేసేదే ఏంటి, ఏం చెప్పారు? ఆచరణ, ఉపాధ్యాయుడు ఆచరణలో పెట్టే క్రియాత్మక పథకం. ఎవరు చెప్పారు? Lester B Strand. Next Binding and Binding ఏం చెప్పారంటే లక్ష్యాల వివరణ మరియు విషయ సామాగ్రి ఎంపిక, కూర్పు పద్ధతి, విధానం మొదలైన కలిగింది పాఠ్య పథకం. లక్ష్యాలు, వివరణ, వాటి సామాగ్రి వీటన్నిటిని బైనింగ్ బైనింగ్ అనే శాస్త్రవేత్త చెప్పారు. నెక్స్ట్ బోసింగ్ ఏం చెప్పారు అని అంటే ఉపాధ్యాయుడు తరగతి గదిలో ఉపయోగించాల్సిన బోధన పద్ధతులను, సాధనను, విషయ పరిజ్ఞానాన్ని తెలుపుతూ అది విద్యార్థిలో ఏ విధంగా నిర్దిష్ట లక్ష్యాలను సాధించుటకు తోడ్పడుతుందో సూచించే పాఠ్య పథకం. ఇప్పుడు ఒక క్లాస్లో ఉపాధ్యాయుడు బోధనా పద్ధతిలో విషయం, వారి పరిజ్ఞానాన్ని తెలుపుతూ విద్యార్థి ఏ విధంగా లక్ష్యాలను ఎదుర్కొంటున్నారో, ఏ విధంగా లక్ష్యాలను అర్థం చేసుకుంటున్నారో సూచించే పాఠ్య పథకమే బోసింగ్ అని చెప్పారు. నెక్స్ట్ స్టీవెన్సన్ ఈయన ఏం చెప్పారు అని అంటే ఉపాధ్యాయుడు ముందుగానే పాఠ్యపథకాన్ని తయారు చేసుకున్నా కూడా దానికి బానిస కాదు. పాఠ్యబోధనలో ఉపయోగించుకున్న సమయాన్ని తాను సంతృప్తిగా సద్వినియోగం చేసుకున్న సమయంగా భావించాలి. ఇప్పుడు ఉపాధ్యాయుడు ముందుగా తయారు చేసుకున్న పాఠ్యపుస్తకం దానికే కాకుండా నెక్స్ట్ తనకు తెలిసిన విధంగా విద్యార్థులకు అర్థమయ్యే విధంగా వారిని సంతృప్తిగా సద్వినియోగం చేసుకున్న సమయంగా భావించాలి. నెక్స్ట్ పీరియడ్ పథక నమూనాలు ఎన్ని అని అంటే నాలుగు రకాలు. ఎన్ని రకాలు? నాలుగు రకాలు. అవి ఏంటేంటో చూద్దాము. ఫస్ట్ది హెర్బర్ట్ నమూనా. హెర్బర్ట్ ఈయన జర్మనీ శాస్త్రవేత్త. హెర్బర్ట్ పీరియడ్ పథక సోపానాలు రెండు అభ్యసన సూత్రాల ఆధారంగా రూపొందించారు. దీంట్లో రెండు అభ్యసన సూత్రాలు అవి ఏంటి ఏంటి? అంతకు ముందున్న అభ్యాసనంపై ఆధారపడి నూతన అభ్యాసం జరుగును. ప్రస్తుత జ్ఞానం ఆధారంగా నూతన జ్ఞానం పొందుతారు. అంతకు ముందున్న అభ్యాసనంపై ఆధారపడి అంటే లాస్ట్ దాంట్లో పాస్ట్ దాన్ని ప్రజెంట్ చేసి చేస్తారు. నెక్స్ట్ ప్రజెంట్ ఉన్న దాన్ని ఫ్యూచర్లో ఉన్న దాన్ని జ్ఞానం పొందుతారు. నెక్స్ట్ హెర్బర్ట్ సోపానంలో ఆరు హెర్బర్ట్ సోపానంలో ఆరు సోపానాలు ఉన్నాయి. అవి ఏంటేంటి? సన్నాహం, విషయ విశదీకరణం, సంసర్గం, సాధారణీకరణం, అన్వయం, పునర్విమర్శ. సన్నాహం అంటే ఏంటి చూద్దాము. వీటన్నింటి గురించి ఒక్కొక్కటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చెప్తాను చూడండి. సన్నాహం అంటే ఏంటి? విద్యార్థులను ప్రేరేపించడం పూర్వజ్ఞాన పరిశీలన. గణిత ఆకారాలు అనే పాఠ్యాంశాన్ని బోధించేటప్పుడు వివిధ ఆకారాలను చూపిస్తూ తన వైపు ఆకర్షించేలా చేయడం. అంటే ఇప్పుడు క్లాస్లో విద్యార్థి ఇప్పుడు మన లెసన్ స్టార్ట్ చేస్తున్నప్పుడు వారిని ముందుగానే సంసిద్ధంగా చేయడం. అంటే నెక్స్ట్ పోయిన క్లాస్లో మనం ఏం చెప్పారు వాటి గురించి క్వశ్చన్స్ అడుగుతూ అలా వారిని ఆ క్లాస్లోకి ఆకర్షించే విధంగా వారిని ఇన్వాల్వ్ చేయడం. దీనిని ఏంటి? సన్నాహం. నెక్స్ట్ సమర్పణ విశదీకరణం. వీటిలో ఏమేమి ఉన్నాయి?
పాఠ్యాంశ బోధన జరిగే సోపానం, ఉపాధ్యాయుడు కృషించే సోపానం, నల్లబల్ల ఉపయోగించాలి, నూతన అనుభవం వికాసం పొందే విధంగా ప్రయోగాలు ప్రదర్శనలు చేయాలి, సుదీర్ఘమైన సోపానం. నెక్స్ట్ సంసర్గం, పోలిక. ఒక అంశాన్ని బోధించేటప్పుడు దానిని పోలిన వేరొక అంశంతో అనుసంధానం చేయాలి. అంటే గణక గుణకారాన్ని బోధించేది. ఇప్పుడు ఒక టాపిక్ చెప్తే దానికి అనుగుణంగా దానికి సంబంధించిన విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేటట్టు పోలికను చేస్తూ చెప్పాలి. నెక్స్ట్ అన్వయం, తరగతి గదిలో నేర్చుకున్న అంశాన్ని నిజ జీవితంలో ఉపయోగించగలగడం. ఇప్పుడు తరగతి గదిలో ఒక నిమిష అంశాన్ని నేర్చుకున్నానంటే తనకి సెల్ఫ్ జీవితంలో ఉపయోగించగలగాలి. అలా పునర్విమర్శ, లక్ష్య సాధన జరిగిందా లేదా అని తెలిపే సోపానం. అంటే సంసర్గం సాధారణీకరణం అనే సోపానంలోని అంతర్భాగం. సంసర్గం సాధారణీకరణం చెప్పాను కదా, సంసర్గం సాధారణీకరణం ఇవి రెండిట్లో అన్వయం ఉన్నది ఏంటి? పునర్విమర్శ. నెక్స్ట్ హెర్బర్ట్ సూచించిన సోపానాలను ప్రస్తుతం మూడు సోపానానికి అమనం మూడు సోపానాలకి అమర్చడం జరిగింది. అవి ఏంటి ఏంటి చూద్దాం. మూడు సోపానాలు ఏంటి? ప్రవేశ ఆసక్తులు మరియు పరిచయ కృత్యాలు. దీంట్లో ఏంటి? పూర్వజ్ఞాన పరిశీలన, ప్రేరణ, శీర్షిక ప్రకటన. అలాగే వికాస వ్యాసక్తులు, అభివృద్ధి పరిచయ కృత్యాలు. ఇది పరిచయం, ఇది అభిరుచి. చూద్దాము. విషయ సమర్పణ, విషయ విశదీకరణ, ప్రత్యక్ష నిరూపణలు ఉండే విధంగా సోపానాలను అమర్చడం జరిగింది. నెక్స్ట్ అంత్య మరియు పర్యవసన వ్యాసక్తులు, సమ్మిళిత కృత్యాలు. దీంట్లో మూడు పర్యవసనాలు ఏం చెప్పారో చూద్దాము. పర్యవేక్షణ, అధ్యయనం, సమీక్ష, పూర్వేక్షణ, మూల్యాంకనం. మూల్యాంకనంలో రెండు ఉన్నాయి, మళ్ళీ పరీక్షించడం, నిర్దేశాలు. నెక్స్ట్ యూనిట్ నమూనా. యూనిట్ నమూనాలో చూద్దాము. యూనిట్ నమూనాలో ఏమేమి ఉన్నాయి? ఇది ఎవరు చెప్పారు? హెన్రీ మొరిసన్ చెప్పాను కదా. యూనిట్ నమూనాను విద్యార్థి విషయ నైపుణ్యాలను పెంపొందించడానికి ప్రాధాన్యతనిస్తూ ఐదు సోపానాలను చేశారు. యూనిట్ ఇదేమో పీరియడ్ పథక నమూనాలను హెర్బర్ట్ సోపానాలలో మూడు సోపానాలు అమర్చారు. ఇది యూనిట్ నమూనాలో మూ ఐదు సోపానాలను ఇచ్చారు. ఏంటి? శోధన, అన్వేషణ, ప్రదర్శన, సాంశీకరణ, వ్యవస్థీకరణ, వల్లె వేయడం. నెక్స్ట్ ఫస్ట్ అన్వేషణ ఏంటి? హెర్బర్ట్ సోపానంలో సన్నాహం పాత్ర పోషిస్తుంది. హెర్బర్ట్ సోపానంలో చెప్పాను కదా, ఫస్ట్ సన్నాహం. సన్నాహం అంటే సంసిద్ధం చేయడం పాత్ర పోషిస్తుంది. నెక్స్ట్ ప్రదర్శన, విద్యార్థులను ప్రేరేపించడం, పూర్వజ్ఞాన పరిశీలన అనేవి సోపానంలోని భాగం. నెక్స్ట్ సాంశీకరణం, పాఠ్యాంశం బోధన అనంతరం చర్చలు, సమావేశాలు నిర్దేశించే సోపానం. అలాగే విద్యార్థులకు వైయక్తిక భేదాలు తెలుసుకొని సవరణాత్మక బోధనలకు ఉపయోగపడుతుంది. సాంశీకరణం అంటే ఏంటి? పాఠ్యాంశ బోధన అయిపోయిన తర్వాత వారిని చర్చలు, సమావేశాలు జరిగే విధంగా చూడాలి. నెక్స్ట్ వ్యవస్థీకరణ అంటే ఏంటి? పాఠ్యాంశంలోని ముఖ్యాంశాలను అన్నింటినీ తిరిగి గుర్తు చేసేది.
పాఠ్యాంశాలోని ముఖ్యాంశాలు ఉంటుంది, వాటన్నిటిని తిరిగి గుర్తు చేసుకోవడం ఏంటి? వ్యవస్థీకరణ. ఫిఫ్త్ వన్ ఏంటి? వల్లె వేయడం. ఇది ఏ విధంగా రెండు రకాలు, మౌఖికంగా జరుగుతుంది, లిఖితపూర్వకంగా జరగడమే వల్లె వేయడం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.